అక్షరాలలో ఇచ్చిన సంఖ్యను అంకెల్లో ఎలా రాయాలో ఈరోజు నేర్చుకుందాం. ఉదాహరణకి 16,07,00,004. ముందుగా మనం టేబుల్ నిర్మించుకుందాం. 3 2 2 2. ఈ మూడులో ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం, 2 వేల స్థానాలు, 2 లక్షల స్థానాలు, కోట్ల స్థానాలు 2 లేదా 3 వచ్చేట్టు మనం టేబుల్ నిర్మించుకుందాం. ముందుగా 16,07,00,004 దీన్ని సూక్ష్మీకరిద్దాం. 16 కోట్ల, ఈ 16,07,00,004ను ఈ టేబుల్లో మనం రాద్దాం. 16 కోట్ల అంటే 16 సరిపోయిన 2 అంకెలు. తర్వాత 7 లక్షలు అంటే ఒకే అంకె ఉంది కాబట్టి మనం కుడి నుండి ఎడమవైపు రాయాలి. 7 ఇక్కడ వదిలేయాలి. తర్వాత 2 సున్నాలు వేల రెండు స్థానాలు పలకలేదు. తర్వాత 3 ఒకట్ల స్థానంలో రాయాలి. ఇప్పుడు వదిలేసిన ఖాళీగా ఉన్న గడులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం సున్నాలతో నింపాలి. ఇక్కడ ఒక సున్నా, ఇక్కడ 2 సున్నాలు, ఇక్కడ 2 సున్నాలు. ఈ విధంగా రాసుకున్న తర్వాత 16 కోట్ల, 16 రాసి కోట్ల అనగానే కామా రాయాలి. 16 కోట్ల లక్షల, ఈ 2 స్థానాలు 07 07 లక్షల 07 కామా 0 వేల 2 సున్నాలు వేల కామ 2 సున్నాలు వేల కామ. తర్వాత 0 0 3 రాయాలి. ఈ విధంగా మనం అక్షరాల్లో ఇచ్చిన సంఖ్యను అంకెల్లో రాయడం.